నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఈరోజు ఉదయం మంగళగిరి ఎకో పార్క్ వద్ద ఉన్నాం. ఈరోజు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఎకో పార్క్లో జరగబోతుంది. The Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో మంగళగిరిలో ఇటీవల కాలంలో రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులు పొందిన ప్రముఖులు, అలాగే రోటరీ ప్రముఖులకు ఆత్మీయ సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎకో పార్కు ఆవరణలో అతిథుల కోసం మన వాకర్స్ ప్రతినిధులు ఎదురు చూస్తున్నారు. ఇది ఎంతో ఉత్సాహంగా ఉల్లాసభరిత వాతావరణంలో జరుగుతుంది. మంగళగిరికి చెందిన ముగ్గురు ప్రముఖులకు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులు లభించడం చాలా గొప్ప విషయం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని the Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించేందుకు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. మరికొద్దిసేపట్లో ఈ కార్యక్రమం జరగబోతుంది. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్లో వీక్షిద్దాం. మంగళగిరి ఎయిమ్స్ పక్కనే గల ఎకో పార్కులో the Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఆత్మీయ అభినందన సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మంగళగిరికి చెందిన ముగ్గురు రాజకీయ ప్రముఖులకు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులతో గౌరవించింది. మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్యకు రాష్ట్ర పద్మశాలి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పదవి, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవికి తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యురాలుగాను, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావుకు ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ పదవితోనూ కూటమి ప్రభుత్వం నియమించిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా the Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో రాజకీయ ప్రముఖులకు ఆత్మీయ అభినందన సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అలాగే వాకర్స్ అసోసియేషన్ సభ్యులు rotary club of Mangalagiri treasurer Vadlamudi శ్రీనివాసరావును, మంగళగిరి chamber అధ్యక్షుడు సంకా బాలాజీ గుప్తాలను సముచిత రీతిన సత్కారం చేసింది. తొలుత the Mangalagiri walkers welfare association గౌరవ అధ్యక్షులు మంచా విజయమోహన్ రావు, అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు, ఉపాధ్యక్షులు పెద్దిరాజు, కార్యదర్శి వీసం వెంకటేశ్వరరావు, కోశాధికారి గోలి బాలమోహన్, సహాయ కార్యదర్శి అంకం శ్రీనివాసరావు ఎలియాస్ మంగళగిరి బాబు నేతృత్వంలో వాకర్స్ ప్రతినిధులు అతిథులకు సాదర స్వాగతం పలికారు. ప్రకృతి పచ్చదనం సంతరించుకున్న ఎకో పార్కు ఆవరణలో ఆత్మీయ అతిథులకు చిరకాలం గుర్తుండిపోయేలా the Mangalagiri walkers welfare association ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకుంది. వేద పండితుల ఆశీర్వచనాల నడుమ ఆద్యంతం ఆహ్లాదకర వాతావరణంలో అభినందన సత్కార కార్యక్రమం ఉల్లాసంగా ఉత్సాహంగా సాగింది.
అలా అరండి ఇక్కడ జానకి గారు రావాలిగా.
ఇలా కూర్చొని స్టార్ట్ చేస్తే యాడ్ అవుతుంది. ఒక ఐదు నిమిషాలు.
కాదు కాదు, ఎంట్రన్స్ లో మంత్రాలు చదవాలి.
అయిపో బండి పంతులు గారి దగ్గరికి హ్యాండ్ ఓవర్ చేద్దాం.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు,
వర్ధిల్లాలి వాకర్స్ అసోసియేషన్.
దీని గారు ముందు రండి మీరు.
రామారావు గారు, బాలయ్యాడు, బాలయ్య, ఏ రాజు, ఆ, బాలయ్య ప్రెసిడెంట్ గారు ఏడి?
ఓకే.
విద్యార్థే లభతే విద్యాం ధనార్థే లభతే ధన.
పుత్రార్థే లభతే పుత్రాన్ మోక్షార్థే లభతే గజ
జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసే ఫలం లభేద్.
సంవత్సరే లభతే నాతరదంతయా
అష్టభ్యో బ్రాహ్మణేభ్యః లిఖిత్వాయ సమర్పయేద్.
తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమస్తే రుద్రమన్యభవతాయ నమః.
చేసుకుంటారు.
నమస్తే అస్తు
బిపర్యస్తవే
శివాంగిరిత్రదాంగురుమాహిగుంసే పురుషం జగద్ ప్రపంచతన్మనస్సుభయోరాత్మీయాధ్య అవతత్యతనుస్వకం సహస్రాక్షేదేశుదే యుధ్యందన కవర్దినా విశల్యో బాణవాగం వద అదో ఈషితిస్తవారే అస్మిన్ నిదేహిత.
భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమో హిరణ్యబాహవే సేనాన్యయ శాంతపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్మిందరాయ శ్రీపతే పదీనాం పతయే నమో నమో బభ్లుజాయ వివ్యాధినేన్నానాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో భవస్య హేత్యై జగదాం పతయే నమో నమో రుద్రాయ తథా వినయక్షేత్రాణాం పతయే నమో నమః సూత్రనే దేవతీనాం పతయే నమో నమో శ్రీశ్రీ గిరిజాయ కులుంచానాం పతయే నమో నమః.
విషమద్భ్యోదన్వాభ్యస్య వో నమో నమః తన్వానేభ్య ప్రదానేభ్యస్య వో నమో నమః ఆయుష్యద్భ్యో విసృద్భ్యస్య వో నమో నమో స్యాద్భ్యో యస్య వో నమో నమః ఆసీనేభ్యస్య యానేభ్యస్య వో నమో నమః సుభద్భ్యో జాగ్రద్భ్యస్య వో నమో నమః తిష్టద్భ్యో దావద్భ్యస్య వో నమో నమః స్లారేభ్య కర్మారేభ్యస్య వో నమో నమః నిష్ఠేభ్యో నిషాదేభ్యస్య వో నమో నమః ఇషకృద్భ్యో ధన్వకృద్భ్యస్య వో నమో నమః స్వనిభ్యస్య వో నమో నమః స్వభ్యస్వపతిభ్యస్య వో నమః.
నమో
స్తనవాసంతమయాగిరిసిందాగిశాఖసేః
ఆవిజంగేశందహస్తే బిభర్జస్వ
హేగస్సు సర్వాంజంబయం సర్వాశయాల
విశ్వాభూతాంతరుస్సమృడయాతినః
నమోఽస్తు
నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడిషే
ఆదోద్రాపేంద్రస్మితా జాతే రుద్ర శివా తనో శివా విశ్వాహ భేషజి
येषां పురుషాణామేషాం
శివారుద్రస్య పేశీదయానో మృజైవసే.
విమాగో రుద్రాయ తపసే పూజలు విమాగో రుద్రాయ తపసే కపర్తనే క్షేత్రీరాయ శమనమస్మయతే అస్తు.
వద్దంటున్నా.
శామన్నం వాదో వషభవస్తేభ్యో దశ ప్రాచీన నమస్తే నా ప్రణయంతు దేయం విస్మాయస్సన ద్వేషదం భోజం వేదదామి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన. యో రుద్రాగ్నాయోప్సోషధీషు యో రుద్రో విశ్వాభూనాని వివేశ తస్మై రుద్రాయ నమోస్తు. స్థాన్యజ్ఞసమాయ సర్వానవయజామహే. ప్రాణానాం గ్రంథిరుద్రో మా విశాంతకః. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే బాహి. ప్రియం చ మే కామస్య మే కామస్య మే సోమరస్య మే భద్రం చ మే శ్రేయస్య మే భగస్య మే ద్రవణం చ మే యంతా చ మే దత్తా చ మే క్షేమస్య మే ధృతిస్య మే విశ్వం చ మే మహస్య మే సమే
పశుమాన్ భవతి
చంద్రమా ఏవం వేద
సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాద అత్యతిష్టదశాంగుల యద్బోధం యసాదోస్యేహాపవాత్ పునః శాసనానసనే అభి
విశ్వం వ్యక్రామదో తస్మాత్ విరాడజాయత.
రాజో అధిపౌరుషః.
టోటల్ వాకర్ సభ్యులే, ఒక్క జానకీదేవి గారు తప్ప. అంటే జానకీదేవి గారు మాలో ఉన్న వ్యక్తే, కానీ వాకర్ కాదు. కానీ మాతో పాటు అదే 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 మాతో పాటు ఉన్న వ్యక్తి వ్యక్తే ఇప్పుడు జాయిన్ చేసుకునే అవసరం అయితే సార్ని పెద్ద సమస్య కాదు, జాయిన్ చేసుకుంటాం. అదే అదే వాళ్ళ మామగారి కాడ నుంచి, అందుకోసం వాళ్ళని సన్మానించుకోవటం మా బాధ్యతగా అసోసియేషన్ నిర్మించి ముప్పై సంవత్సరాలు దాటిపోయిందండి. ముప్పై సంవత్సరాల నుంచి అప్రతిఘాతంగా ముప్పై మందితో ఉన్నటువంటి అసోసియేషన్ ఈ రోజున మూడు వందల యాభై మందికి చేరింది. దానికి సగర్వంగా మేము హర్షధ్వాన వ్యక్తం చేస్తా ఉన్నాం. అలంకరించిన వాళ్ళందరికీ చిరు సన్మానాన్ని మేము చేయాలనుకున్నాం. దానిలో ఫస్ట్ గా అబద్దయ్య గారిని స్టేజీ మీద అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గా ఆయన్ని, ఆయన గురించి జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజమేళ. వారి కుటుంబం గురించి తెలియని వారంటూ లేరు. వారి మామగారు తమ్మిశెట్టి రామకృష్ణ గారు బీజేపీ పార్టీలో గత యాభై అరవై సంవత్సరాలు అంటే వాజ్పేయితో పాటు తో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఆమె కోడలు తమ్మిశెట్టి జానకిదేవి గారు, ఆమె తిరుపతి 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 దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా తీసుకున్నారు. వారిని కూడా మనం సన్మానించాల్సిన వారు చిన్నపిల్లవాడు మా మనసులో, కానీ పెద్దవాడయ్యాడు, ఇంకా పెద్దవాడు అవ్వాలి. మన చిల్లపల్లి శ్రీనివాసరావు గారిని స్టేజీని అలంకరించవలసిన వాళ్ళ కుటుంబం మొత్తం కూడా చాలా మెత్తగా స్వభావం, ఎవరిని నొప్పించరు. అటువంటి వ్యక్తి వారికి పదవి వచ్చినందుకు మా అసోసియేషన్ పూర్తిగా ఆనందిస్తా ఆనందపడతా ఉంది. అలానే అలానే చాలా సౌమ్యుడు, ఒక్కరిని నొప్పించే వ్యక్తి కాదు, చాలా మంచి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం సన్మానించుకోవటం అనేది మన బాధ్యత. కాబట్టి వారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షులుగా ఈ కార్యక్రమానికి మా వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలానే మా అధ్యక్షుడు
దయచేసి వర్ధిల్లాలి. ఓకే, వర్ధిల్లాలి.
హర హర మహదేవ శంభో. నీదమగమదని గగమద గిరిసుత శంభో భవహరణ.
కరాళపాల పట్టి గద్ధ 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 గజ్వల ధనుంజయాధరీకృత ప్రచండ పంచసాయభే ధరాధరీంద్ర నంద్రిని కుచక్ర చిత్ర పత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే మతిర్మమ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళముచ్చట విలంబ కంఠ కంధరం రుచి ప్రబంధ కందరం స్మరక్షితం పురక్షితం భగక్షితం మకక్షితం గజక్షితాంగ కచ్చితం తమంత కచ్చితం భజే. జయత్వత ప్రవిభ్రమ భ్రమద్భుజంగమ స్ఫుర ధగ రక్షమాం రక్షమాం.
శ్రీ శరత్చంద్ర ప్రసాద్ గారు సార్, అర్జునరావు గారు, శ్రీ నీళ్ళ లక్ష్మణరావు గారు, ఇంకా మిత్రులు, ఆ మిత్రులందరూ కూడా వచ్చి ఆ సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను. అయిన తర్వాత అదే ఇంకా సన్మానం ఇంకా మౌలా ఖాన్ గారు, శివాజీ గారు సన్మానం చేస్తున్నారు. రామనాథం పరవే శ్రీరాములు గారు,
పేరు చెప్పండి, విజయమోహన్ గారి దగ్గరికి వెళ్ళి పేరు చెప్పండి, పేరు చెప్తారు.
వాకర్స్ మెంబరు శ్రీ రామనాథం శ్రీనివాసరావు బాబు గారు.
ఏమండి?
ముఖ్యులు
ఓకే అండి.
శ్రీ కొలిశెట్టి రాము గారు, గోలి
ఓకే అండి.
పరమేశ్వర సుబ్రహ్మణ్యం గారు, ఇతర మిత్రులందరూ సన్మానిస్తున్నారు. శ్రీరాములు గారు, కోటేశ్వరరావు గారు,
ఓకే అండి.
వెంకటేశ్వరరావు గారు ధన్యవాదాలండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ముందుకు వెళ్ళమని. ఓకే అండి, ఓకే అండి,
తాండవ రైట్ ఆలేటి పూర్ణ గారు,
ఓకే అండి,
ఇంకా మిత్రులు
ఓకే అండి.
ఇప్పుడు శివాజీ గారు, మౌలాఖాన్ గారు, రాజు
మా ఎర్ర చొక్కా కొంచెం వెనక.
ధన్యవాదాలండి. శ్రీ రామ్.
శ్రీరావు గారు
ఓకే అండి. ఓకే అండి.
ధన్యవాదాలండి. శ్రీనివాసరావు గారు నమస్తే.
ఏమండి, జరగండి జరగండి.
కృత ప్రతీకా కృతయానువేదే కృతం మే త్వామదయారగవ్యం విదేవపుత్రం రక్షదాదిమ ఆయుర్దాగ్నే ఆదిత్యాయిత్యాయుః స్వాహ అగ్నే హవిషः హవిషాదిశానः ఈశానా కృత ప్రతీకः కృత ప్రతీకా కృతయోనిः కృత ప్రతీక ఇది కృతా ప్రతీకः కృతయానువేదే కృతయానిది కృతాయోనిः పుత్ర పుత్రమపి అభిరక్షదాద్ రక్షదాదిమ ఇమమితి ఇమ శతమానం మోషదాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
ఓకే అండి.
శివాజీ గారు, రాజు గారు,
ఓకే అండి. వేయండి వేయండి వేయండి.
సన్మానించవలసిందిగా కోరుతున్నా. ప్రసాద్ బాబు గారు, ప్రసాద్. ఆ, తరువాత రావు గారు, గారు, శివాజీ గారు, ఆ, బాలయ్య గారు,
ఓకే అండి. ఓకే అండి.
అలాగే ధన్యవాదాలండి. అలానే
చాలా వేయండి.
కింద కూర్చోవడమే. టోపీ పెట్టి కిరీటం పెట్టాం మేము. అది కొన్ని టెక్నిక్స్.
కొంచెం జరగండి, కొంచెం జరగండి.
మెమోంటోతో వారి వారి చిత్రపటం ఉన్నటువంటి మెమోంటోతో సత్కరిస్తా ఉన్నారు.
కాదు.
ఒక్క నిమిషం అండి, సన్మాన గ్రహీతలు ఒక్కొక్క నిమిషం వారి ఉపన్యాసం ఇవ్వాల్సింది కోరుతున్నాను.
శ్రీ ప్రసాదరావు గారిని, శ్రీ మల్లికార్జునరావు గారు, శ్రీ పుప్పాల కోటేశ్వరరావు గారు అందరూ సన్మానిస్తున్నారు. వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తాండవ స్నేహితులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. ఇది సన్మానమే అని కాదు, అసలు మీరు లభ్యం కావటమే మాకు సంతోషం. ఆ, తమ్మిశెట్టి రామకృష్ణ గారు దిగొచ్చినట్టుగా ఉంది.
మురళి గారు బాగా అయ్యా నువ్వు చెడ్డలే మా బాబు.
ఫోటోలో పడతాడా మురళి?
మేకప్ అయ్యి వస్తున్నాడు బాబు. తెల్ల కనపడాలి.
శ్రీనివాస్ గారు.